Yeah, very good evening. చెప్పండి.
అంటే మీతో కనెక్ట్ అయినప్పటి నుంచి చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది మ్యామ్. mindset పరంగా మళ్ళీ కొద్దిగా డిప్రెస్గా ఉండేదాన్ని అప్పుడప్పుడు, అలా అది చేంజెస్ చేసుకున్నాను. ఇంకా చాలా విషయాలలో ఫోకస్ కూడా చేసుకోగలుగుతున్నాను మ్యామ్. కెరీర్ విషయంలో ఎక్కడైతే మళ్ళీ గ్యాప్ వచ్చింది, డిస్టర్బెన్స్ అయిందో మళ్ళీ దాని మీద మళ్ళీ రీఫోకస్ వచ్చింది. స్ట్రెంగ్త్ కూడా ఇంప్రూవ్ అయింది. మళ్ళీ నా self కాన్ఫిడెన్స్ నాకు గెయిన్ అయింది మ్యామ్ అన్ని విషయాలలో. అండ్ 5 ఆస్పెక్ట్స్ ఆఫ్ life లో మనం బ్యాలెన్స్డ్గా ఉండాలి, అన్నిట్లో కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. ఎప్పుడు కూడా కాలేజ్ డేస్లో ఉన్నా లేకుంటే జాబ్లో ఉన్నా ఏదో ఒక విషయంలో మైనస్ అయ్యేది మ్యామ్. దాని మీద ఫోకస్ ఎక్కువ ఉంటే వేరే దాని మీద ఫోకస్ తక్కువ ఉండేది, అలా ఉండేది. బట్ ఇప్పుడు అలా కాదు, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి, ఆ టైం కూడా మేనేజ్మెంట్ చేసుకోవాలి మనం ఏది చేసినా కూడా అనేది బాగా నేర్చుకున్నాను మ్యామ్. ఇంకా చాలా స్పిరిచువాలిటీ నాలెడ్జ్ కూడా ఇంకా డిఫరెంట్ విషయాలలో మీరు చెప్పేదాన్ని బట్టి ఇంకా అవేర్నెస్ కూడా వచ్చింది నాకు. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళు మన కమ్యూనిటీ కనెక్ట్ అయిన వాళ్ళు, ఇందులో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి నేను ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి తీసుకున్నాను మ్యామ్, దత్తతలాగా మీతో పాటు.
Yes.
ఎందుకంటే వాళ్ళు నాకన్నా చాలా సీనియర్స్ ఉన్నారు, బట్ వాళ్ళు చేసి వాళ్ళంత ఫాస్ట్గా టాస్క్ చేయగలుగుతున్నారు, ఇంకా నేను యంగ్ ఉండి టాస్క్ చేయలేకపోతున్నా కొన్ని కొన్ని వేరే పర్సనల్ వర్క్స్ వల్ల.
Yes.
బట్ ఇంకా చెయ్యాలి, నేను కూడా వాళ్ళకన్నా ముందు చెయ్యాలి ఇలా అని బాగా అది తెచ్చుకున్నాను ma'am. I'm so happy.
Very
ఇంకా ముందు ముందు అయితే బాగా చేస్తానని కాన్ఫిడెన్స్ అయితే చాలా ఉంది మ్యామ్.
yes. Yes. <laughs> మీరు స్టార్టింగ్ లో జాయిన్ అయినప్పుడు మీ మాటలు, మీ ఫేస్ నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. అండ్ ఈ రోజు మీరు మాట్లాడుతుంది మీ ఫేస్, ఇవి కూడా నాకు రివీల్ అవుతూనే ఉంటాయి. నేను ఎప్పుడు కోరుకుంది ఇదేనమ్మా, ప్రతి స్త్రీ కూడా ఇలానే ఆనందంగా కాన్ఫిడెంట్ గా ఉండాలి, జీవితాన్ని ఆస్వాదించాలి. ఏవో లేనిపోనివన్నీ పెట్టుకొని అనవసరంగా దీన్ని వృధా చేసుకోకుండా మన జీవితాన్ని మనమే తిరిగి రాసుకొని మనం ఎలా కోరుకుంటున్నాం అలా జీవించాలి. అవుతది ప్రతి ఒక్కరికి కూడా. అయితే అటువంటి అట్మాస్ఫియర్ లేకపోవడం, అటువంటి గైడెన్స్ లేకపోవడం వలన ఇటు అటు అవుతుంటుంటారు ఎక్కువ మంది. సరైన గైడెన్స్ కానీ అందింది అంటే ఇంకా మరి అన్స్టాపబుల్ అన్నమాట. You can rock on.
actually మా Daddy చాలా గైడ్ చేశారు మ్యామ్. చాలా అంటే చాలా చేశారు. చాలా నైట్స్ కూడా కూర్చొని నాకు చాలా మోటివేట్ చేశారు. కానీ అప్పుడు మందం ఉండేది టెంపరీగా. మళ్ళీ నా వాళ్ళు బయటకు వెళ్ళిపోతే ఇక నా thoughts అన్నీ అటే ఉంటాయి.
<laughs>
ఆ పర్సన్ మీదనే ఉండేది ఎప్పుడు ఫోకస్ అంతా. ఇంకా చెప్పాలంటే ఈరోజు మా హస్బెండ్ బర్త్డే మ్యామ్.
ఓకే.
ఒకప్పుడు ఈ డే నాకు చాలా అసలు బ్యాడ్ డే అనమాట. ఆ రోజు అంతా ఏడవడము, ఎమోషనల్గా ఉండడం ఇలానే ఉండే. బట్ ఈ ఇయర్లో ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. ఈ ఇయర్లో నాకు చాలా జరిగినాయి. నిజం చెప్పాలంటే నేను ఎప్పుడుకో వెళ్తా అన్న ప్లేసెస్ కూడా తొందరగా వెళ్ళాను. కొన్ని ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్మేషన్స్ కూడా జరిగినాయి మ్యామ్. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది మ్యామ్.
ఎస్. <laughs> ఇప్పుడు మామూలుగా అంటారు ఏంటంటే, మనం ఒకరి కోసం కన్నీరు కార్చామంటే వాళ్ళకి ఆ అర్హత ఉండాలి. ఓకే, నిజంగా అర్హత ఉన్న వాళ్ళు ఎవరు కూడా మన కంటిలో నీరు రానివ్వరు. లేనోళ్ళు కోసం మనం ఏడవక్కర్లేదు. క్లియర్?
Yes ma'am.
Clear.
అయితే ఇక్కడ ఏంటంటే frequency difference, energy difference, thoughts difference, mindset difference ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని వస్తుంటాయి life లో. కానీ ఎప్పుడు ఇలాగే ఉండిపోద్దని కూడా కాదు, మారొచ్చు.
Yes ma'am.
ఇప్పుడు చాలా మంది ముందు బాగా ఉన్న వాళ్ళు తర్వాత డిఫరెంట్ ఇష్యూస్ వచ్చి డీవియేట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా వేరే వేరే విషయాల్లో. మీకు ఒకటి చెప్తున్నా, జస్ట్ నేను మొన్నే కేమ్ టు నో it. మా స్కూల్లో ఒక అమ్మాయి మొన్న జస్ట్ 10th pass అయింది. అంతకు ముందు బ్యాచ్ లో వాళ్ళ అక్క చదివింది, అంతకు ముందు వాళ్ళ పెద్ద అక్క కూడా చదివింది. అంటే ముగ్గురు ఆడపిల్లలు.
Okay.
వాళ్ళ నాన్నగారేమో సైకిల్ షాప్ చేస్తుండేవారు పని, వాళ్ళ అమ్మ హోటల్ ఏదో పెట్టినట్టున్నారు. మొన్న సడన్ మా ఆయన గారు సాయంత్రం మొబైల్లో వీడియో చూపించి, హే చూడు ఈ సైకిల్ షాప్ గౌరీ కదా అని అన్నారు అనమాట. ఏమంటే అలా ఆవిడని చంపేశారంట అని. I was just shock.
అయ్యో!
Okay, అంటే ఆ అబ్బాయి చాలా స్మూత్ గా ఉండేవాడు, మంచిగా మాట్లాడుతుండేవాడు. మా నాన్నగారికి కూడా తెలుసు, మా నాన్నగారు షాప్ పక్కన అప్పుడు ఉండేది వాళ్ళ తాలూకుంది. ఆ అబ్బాయి చంపేయడం ఏంటి అని అడిగాను నేను. ఓకే, అయితే చూపించారు అప్పుడు వీడియో. ఏదో సమ్ ఇద్దరి మధ్యలోని గొడవ వచ్చింది, రాత్రి పడుకుని పోయారు. అంటే పెద్ద అమ్మాయి పెళ్లి అయిపోయింది, పిల్లలు ఇద్దరు వేరే రూమ్ లో పడుకున్నారు, వీళ్ళు వేరే రూమ్ లో పడుకున్నారు. కదా మరి ఏం చేశాడో రాత్రి 12 అప్పుడు వాళ్ళ కూతుర్ని పిలిచి, మీ అమ్మ అక్కడ చచ్చిపోయిపోవడం చూడని చెప్పి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు మరి.
అయ్యో!
అంటే మనుషులు ఎప్పుడు ఎలా మారిపోతారో గ్యారంటీ లేదు. ఓకే, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి. నేను అదే చెప్తాను, I was just shocked అని విని, అదేంటి వాళ్ళు ఇలా, అతను ఇలా చేయడం ఏంటి అని అనిపించింది అనమాట.
లవ్ మ్యారేజ్ మళ్ళీ వాళ్ళది. ఓకే, అంటే అందుకే మనుషులు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటారని లేదు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా ఎప్పుడు ఇలాగే ఉంటామని కూడా లేదు. ఎప్పుడైనా ఎటువంటి మార్పైనా రావచ్చు, సడన్ ఎటువంటి మార్పైనా అయిపోవచ్చు జీవితంలో. ఇప్పుడు బాగా లేరు కదా ఎప్పుడు అలాగే ఉంటారని కూడా లేదు.
సిచ్యువేషన్ బట్టి
మన వైబ్రేషన్స్ మారుతున్న కొద్దీ అవతల వాళ్ళు కూడా మారుతుంటాయి. ఎప్పుడు ఎలా కనెక్ట్ అవ్వాలో అవుతారు మళ్ళీ, అది కూడా ఉంది.
ఎస్.
కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఎప్పుడు ముందు బాగా ఉండి తర్వాత ఇదైపోయిన వాళ్ళ కన్నా ముందు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నా మళ్ళీ కనెక్ట్ అయిన వాళ్ళ బాండ్ అనేది ఇంకా బాగుంటుంది. వాల్యూ తెలిసి దగ్గరికి వస్తారు కాబట్టి. అందుకు లైఫ్ లో ఏదైనా కూడా ఎప్పుడు కూడా మనం బాధపడకూడదు. ఎందుకు అవుతుందో నా మంచికే అవుతుంది అనుకుంటూ చేయవలసింది చేస్తూ ఉండడమే. మన ఎనర్జీ లెవెల్ని మనం డికే చేయకుండా ఇంప్రూవ్ చేస్తూ ఉండడమే. అప్పుడు అన్నీ అవుతాయి కరెక్ట్.
జస్ట్ ఆ thoughts వస్తేనే నాకు నిన్న నుంచి ఈవినింగ్ నుంచి లో బీపీ అవుతూనే ఉంది మేడం. హ్యాపీ ఉంటున్నా ఉండే దగ్గర, మళ్ళీ ఆటోమేటిక్ గా నాకు ఇట్లా అవుతుంది.
<laughs>
ఈ రోజు దాటిపోవాలి ఇంకా.
అదే గుర్తుంచుకోండి, ఇదేంటంటే ఏది జరిగినా మన మంచికే, ఎందుకు అయిందో అయింది, ఏది అవుతుందో అది కూడా మంచికే అవుతుంది. నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, లైఫ్ లో ప్రతి ఒక్కటి కూడా ఒక పీస్ ఆఫ్ వాటర్ మిలన్ అనుకుంటే, వైఫ్, హస్బెండ్, పెళ్ళి, పిల్లలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క పార్ట్ అంతే లైఫ్ లో. అదే life కాదు, ఇంకా మిగతా పార్ట్స్ అన్ని ఉన్నాయి కదా. Why don't we focus on that? ఒకే దాని మీద ఎందుకు మనం ఫోకస్ పెట్టాలి? మిగతా ఏవి మన వల్ల ఇంకా అవుతాయో బాగా, మనం ఏది బెటర్ గా చేయగలం దాని మీద పెడదాం, మన ఎనర్జీని అటు ఫోకస్ చేద్దాం, సక్సెస్ అవుదాం. ఆటోమేటిక్గా అప్పుడు ఏ యాడ్ అవ్వాలో అవుతాయి. అది గుర్తుంచుకోండి ఎప్పుడు కూడా. కాబట్టి చాలా హ్యాపీ ఫీల్ అవ్వండి. మీరు మీతో కనెక్ట్ అవ్వడానికి అసలు ఇవన్నీ మంచి సందర్భాలు మీకు దొరికాయండి. ఓకే, ఇవన్నీ లేకపోయింటే మీరు ఇలాగ అయ్యిందరు కాదు కదా, మీరు కూడా మందల్లో ఒకళ్ళ ఉండుందరు.
అవును మ్యామ్. చాలా టైం పట్టేది ఇంకా నాకు. మేబీ అదంతా క్లియర్ చేసుకోవాలి. యాజ్ సైకాలజీ స్టూడెంట్ అయ్యుండి నేను నా ఫ్రెండ్ కూడా కనెక్ట్ మాట్లాడలేకపోయాను మ్యామ్ చెప్పుకోవడానికి సిచ్యువేషన్. అంటే నీ స్టూడెంట్ అయ్యుండి నువ్వు ఇలా చేసుకోలేకపోవడం ఏంటి self గా అని అంటారా అని చెప్పేసి కూడా వేరే వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు అసలు ప్రాబ్లం అనేది.
అవును. అవును.
అదే అంటే మెయిన్ అదే చెప్తున్నా, ఆడవాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయంటే వాళ్ళ అమ్మ నాన్నలతో కూడా చెప్పుకోలేరు చాలా మంది. ఒక్కలే అలాగన బాధపడుతూ బాధపడుతూ ఆ ఒక్క బాధ వల్ల ఎన్నో చేయవలసిన ఆగిపోతుంటాయి అన్నమాట.
అవును.
అది ఒక్కసారి కానీ బయటకి చెప్పేసి ఎవరైతే కరెక్ట్గా అర్థం చేసుకుంటారో వాళ్ళతో, అలాగని అందరితో కూడా చెప్పకూడదు, మళ్ళీ వాళ్ళు మిస్గైడ్ చేస్తారు.
అవును.
ఎందుకంటే వాళ్ళ అవగాహన బట్టి వాళ్ళు చెప్తారు కదా. కాబట్టి సరైన వాళ్ళు దొరికినప్పుడు మనం కనెక్ట్ అయ్యి వాళ్ళతో కానీ ఇవన్నీ షేర్ చేసుకోవడం, మాట్లాడడం అవన్నీ చేస్తే అక్కడ మనకి ఏదైతే బీజాలు పడతాయో ఈ ముందుందంతా అలాగా రిమూవ్ అయిపోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా కొత్త లైఫ్ స్టార్ట్ అయిపోద్ది అనమాట.
ఈ విషయంలో మాత్రం బ్లెస్డ్ మ్యామ్ నేనైతే. అంటే అది కొన్ని అంటే ఉమెన్ చెప్పుకునే ప్రాబ్లంలో ఉన్నా నేను. మెన్కి చెప్పలేని సిచ్యువేషన్, చెప్తే ఎక్కడ అడ్వాంటేజ్ అవుతుందో అవతల వ్యక్తికి అని ఎక్కువ ఆ డైలమాలో ఉండిపోయినా చాలా వరకు చెప్పకుండా.
అవును అవును, అంతే. అందుకనే ఎప్పుడు కూడా జీవితం అన్నది మనకి చాలా రకాల అవకాశాలు కల్పిస్తూ ఉంటది మనల్ని మనం బెటర్ చేసుకునే. దాన్ని ఎవరైతే సరైన సమయంలో అందిపుచ్చుకుంటారో ఖచ్చితంగా వాళ్ళ జీవితం మారుతుంది. ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. అది ష్యూర్, 100%. అది
Thank you so much.
So present మీరు కంప్లీట్ గా మీ కెరీర్ మీద ఫోకస్ చేయండి, మీ ఎనర్జీ లెవెల్ బ్యాలెన్స్ చేసుకోండి. నెక్స్ట్ లైఫ్ ఏదైతే మీది ఉండబోతుందో అది ఇంకా అద్భుతంగా ఉంటది ఏదైనా కూడా. ఆ Confidence తో ముందుకెళ్ళండి, ఓకేనా?
Yes.
Don't stuck up, just move on and shine up. Okay, all the best for that. Yeah, thank you, thank you very much for sharing.